మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. నిన్న పరిచర్యలో కొంచెం బిజీగా ఉండటం వలన దేవుని యొక్క వాగ్దాన సందేశము వీడియో పూర్వకంగా షేర్ చేయలేకపోయాము. అయినప్పటికీ దేవుని కృపను బట్టి ఆడియో రూపంలో మీతో పంచుకున్న దాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనంలో శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనం, దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు. యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత, యేసుక్రీస్తు వారు చనిపోక ముందు యోహాను సువార్తలో శ్రేష్టమైన ప్రార్థన రాస్తాడు. తండ్రి, నేను ఈ లోకంలో ఉన్నాను. Holy Father, I'm no longer in this world, keep them in unity అని ప్రార్థన చేస్తాడు. దానికి అర్థం ఏంటంటే వాళ్ళందరినీ ఐక్యంగా ఉంచయ్యా అని ప్రార్థన చేసినప్పుడు యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆదరణకర్తగా ఉన్నారు. ఈరోజు వాగ్దానంలో ఏమని రాయబడుతుందంటే, ఎందరూ ఎవరైతే దేవుని ఆత్మచేత నడిపింపబడతారో వారు దేవుని కుమారులు అని చెప్పబడుతుంది. అంటే పరిశుద్ధాత్మ చేత ఎవరైతే నడిపింపబడతారో వారు దేవుని కుమారులు. చాలా మందికి ఒక డౌట్ ఉండొచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు దేవుని రూపంలో ఉంటాడా, ఏ రూపంలో ఉంటాడు, మనిషి రూపంలో ఉంటాడా, ఆయన ఎట్లా ప్రత్యక్షం అవుతాడు, ఏ విధంగా మనతో మాట్లాడతాడు, ఆయన మన చేపట్టుగా మనం నడిపిస్తాడని చాలా మందికి డౌట్ అనేది ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడో ఉండడండి, పరిశుద్ధ గ్రంథంలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మనము ప్రతిదినము పరిశుద్ధ గ్రంథం చదువుతామో ఆ పరిశుద్ధ గ్రంథం చదువుట ద్వారా మనము దేవునిలో నడిపించబడతాము. పరిశుద్ధ గ్రంథం చదువుట ద్వారా దేవునిలో మనము నివసిస్తాము, దేవునితో సమానముగా ఉంటాము, దేవుని కుడిపార్శ్వమున మనము కూర్చొని ఉంటాము. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము శరీరధారై కృపాసత్య సంపూర్ణంగా యేసుక్రీస్తు వారి భూలోకానికి వస్తే, ఇప్పుడున్న మనకి 21st సెంచరీలో ఉన్న మనందరికీ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమే దేవుని యొక్క వాక్యము. ఈ పరిశుద్ధ గ్రంథం ఎప్పుడైతే మనం చదువుతామో ఆయన కుమారులుగా మనం పిలువబడతామో, ఆయన మనల్ని నడిపించే వారిగా ఉంటాము. దేవుడు ఈరోజు వాగ్దాన సందేశం ఆశీర్వదించును గాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా? మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9502198011, మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.